కూటమి ప్రభుత్వం ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా పార్క్ సెంటర్లో చల్లని మజ్జిగ పంపిణీ. కూటమి ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా అనకాపల్లి పట్టణంలోని గవరపాలెం వద్ద గల పరమేశ్వరి పార్క్ సెంటర్లో జనసేన పార్టీ ఎనభై ఒకటవ డివిజన్ ఇన్ఛార్జి విల్లూరి హరి ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం బుధవారం నిర్వహించారు. ఈ సందర్భంగా హరి మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడటం, రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర మంత్రిగా కొణిదెల పవన్ కళ్యాణ్, అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. బుధవారం ప్రమాణ స్వీకారోత్సవం నిర్వహించడం ఎంతో శుభ పరిణామం అని, రానున్న రోజుల్లో రాష్ట్రం చల్లగా సుభిక్షంగా టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల కూటమి ప్రభుత్వం పాలన నిలుస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పొలిమేర నాయుడు, పొలిమేర హనుమంతు, పాల పాలమరశెట్టి చందు, పెంటకోట శివరాం, పెంటకోట కిరణ్, పొలిమేర దడెల్, కొణతాల శ్రీనివాసరావు, దొడ్డి జగదీష్, చదర వెంకట్రావు, కర్రి కళ్యాణ్, మల్ల గణేష్, విల్లూరి సత్యబాబు, బుద్ధ విశ్వనాభం, బుద్ధ జోగినాయుడు, బుద్ధ రాజా, బుద్ధ శ్రీను తదితరులు పాల్గొన్నారు.
చూసాను, వెళ్ళ వెళ్ళు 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 వెళ్ళు, వీడియో చేస్తాను, వెళ్ళు. శివరాం, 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 మనోడు కొట్టు.
అది బోర్డు ఏదైనా పెట్టాల్సిన బ్యానర్ ఏదైనా.
అదే చెప్తే సర్కాస్
ఆడి ఆడికి ఇంట్రెస్ట్ ఉండదు.
అదే అంతుంటా.
రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, మా జనసేన అధినేత మొదటిసారిగా ఎవరైతే అన్నారో కనీసం వార్డు మెంబర్గా కూడా గెలవలేనన్న ఛాలెంజ్ చేసిన ప్రతి మంత్రిని కూడా భారీ మెజార్టీతో ఓడించి రాష్ట్రంలోనే డెబ్బై వేల మెజార్టీతో రాష్ట్ర మంత్రిగా ఈవేళ ప్రమాణ స్వీకారం చేస్తున్న కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా మరియు అనకాపల్లి చరిత్రలో కనీ విని అనే రీతిలో అరవై ఐదు వేలు పైచీలకు మెజార్టీతో ఈవేళ ప్రమాణ శాసనసభ్యునిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మన కొణతాల రామకృష్ణ గారికి ఈ వీళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా జనసేన పార్టీ తరఫున అధ్యక్షుడిగా జీవీఎంసీ ఎనభై ఒకటో డివిజన్ అధ్యక్షుడిగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అందరు కూడా నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సువర్ణాధ్యాయం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సమయంలో పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈ గవర్నమెంట్ ఈవేళ ఫామ్ అవుతుంది. పవన్గా చూసినటువంటి అందరికీ కూడా బుద్ధొచ్చేలా ఇరవై ఒక్క స్థానాల్లో ఇరవై ఒకటి కూడా సాధించి నూటికి నూరు శాతం కూడా విజేతగా నిలిచారు. ఈరోజు ఈ సంబరాలు జరుపుకుంటున్నాం. ఇక ముఖ్యంగా అయితే ఈ ఎనభై ఒకటో వార్డులో మా హరి గురించి చెప్పుకోవాలి. హరి గత ఎలక్షన్లో కార్పొరేటర్గా పోటీ చేశాడు. అసలు అనకాపల్లిలో జనసేన పుట్టుకలో హరి కూడా ముఖ్య పాత్ర పోషించాడు. ఏ రోజు కూడా ఆర్భాటాలకి హంగులకి పోకుండా ఒక నిత్య కృషివలుడిగా జనసేన పార్టీ కోసం నిత్యం కష్టపడుతూ కష్టపడుతూ ఈరోజు జనసేన పార్టీ విజయంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి మా ఎనభై ఒకటో వార్డు ఇన్ఛార్జి జనసేన ఇన్ఛార్జి హరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.